ధాన్యం కొనేదెప్పుడు? వడ్ల కొనుగోలులో కాంగ్రెస్ సర్కార్ తీవ్ర నిర్లక్ష్యంపై కన్నెర్ర చేసిన అన్నదాతలు, కడుపు మండి రోడ్డెక్కిన రైతులు, పలు జిల్లాల్లో మిన్నంటిన ఆందోళనలు. సూర్యాపేట జిల్లా గుర్రంతండా, సిరిసిల్ల జిల్లా గంభీరావుపేటలో రాస్తారోకో, నిజామాబాద్ జిల్లా కోటగిరి తహసీల్ ఆఫీస్ ఎదుట ఎత్తొండ రైతుల ధర్నా. వడ్లకు నిప్పు, ధాన్యం బస్తాలు రోడ్డుపై పడేసి నిరసన. ధాన్యం కొనకుంటే రోడ్లపైనే టెంట్లు వేస్తామని హెచ్చరిక. వడ్ల కొనుగోలులో ప్రభుత్వం నిర్లక్ష్యంపై రైతులు మండిపడ్డారు. కోతలు కోసి నలభై ఐదు రోజులు దాటిన ధాన్యం కొంటలేరని కడుపు మండి మంగళవారం సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం గుర్రంతండ వద్ద రహదారిపై ముళ్ళకంప వేసి వడ్లకు నిప్పు పెట్టి ఆక్రోశాన్ని వెళ్ళగక్కారు. కాదు, గుర్రం చెరువు మీద అలుగుతే ఏమవుతుంది? గుర్రందే ఎండుతుంది తప్పించి చెరువుకి ఏమన్నా అవుతుందా? ఏం కాదు, అది బూతు సామెత, అందుకే విప్పి చెప్తలేను. గుర్రంకి బాగా దూపు అవుతుంది, చెరువు మీద అలిగింది, ఎవరిది ఎండుతుంది? గుర్రాందే ఎండుతాయి. ఇప్పుడు వడ్లు పండించిండ్లు, మీకు కష్టం చేసిండ్లు, మళ్ళా కష్టాన్ని రోడ్డు మీద పోసి నిప్పుల పాలు చేస్తాను కదా, ఎవరు నష్టపోతాను? మీరే నష్టపోతాను. పంట పండించిన పంటను మళ్ళీ మీరే కాల్చేసుకున్నారు కదా. ఒట్టిగా కానీ పంచిపెట్టమని కడుపు నిండేది కదా. సోయిలేని పనులు చేస్తారు మనోళ్ళు. మన నిరసన కూడా ఎట్లా చేయాలో తెలియదా మనోళ్ళకు. ఇదే ధాన్యం బస్తాలు తీసుకొచ్చి ఈ revanth reddy ఇంటి ముందర పోయి అని ఉంటారు. revanth reddy ఇంటి ముందర పోసి నేర్పుకొని ఉంటారు అక్కడనే ఓ మంచం వేసుకొని పండుకొని, నువ్వు కొనేదాకా ఇవి ఇక్కడనే పోతాం వడ్లు. గిటువంటి చేయాలి కానీ నడి రోడ్డు మీద పోసి కాలబెడతారా తినే ధాన్యాన్ని? ఏ తెలివి తక్కువ సన్యాసి ఇచ్చిండే ఈ ఆలోచన మీకు? తినే కంచంలో మన్ను పోసులంటే గిది కాదు. ఎవడా మీకు అడ్డమైన ఆలోచనలు ఇచ్చేది? ధాన్యం కొనాలంటే ప్రభుత్వం మీద ఎట్లా పెట్టాలి ఒత్తిడి? తీసుకొచ్చి ఆ ప్రగతి భవన్లో పోయిర్రి, ప్రజాభవన్లో పోయిర్రి వడ్లాన్ని. విశాలంగా ఉన్నది, నాలుగు వేల ఐదు వేల మంది కూడా పండుకోవచ్చట ఎక్కడ ప్రజాభవన్లో. ఆ ముందట కూడా కొన్ని వందల పుట్లు పోయవచ్చు బేగంపేట ముందట. దాంట్లో పోయి పోసి మీరు కొంటారా కొనరా, రెండే ముచ్చట్లు. కొంటే ఎప్పుడు కొంటారు? మీరు కొంటామంటే ఎత్తుకొని పోతాం, మళ్ళా కొనమంటే మీ ఇళ్ళలోనే ఈ వడ్లు పోసిపోతాం. ఇట్లాంటివి చెప్పాలి కానీ అరే పండించిన పంటను కాలబెట్టుకుంటారు ఎవడన్నా? కన్న బిడ్డను ఉరిపెట్టి చంపినట్టేనా ఇది? ఏం తెలివి పాడైందా మీకు రైతులకు? ఎవడా ఇచ్చేది బుద్ధి తక్కువ ఆలోచనలు మీకు? మొన్న ఒక ఆమె చంపుకోలే ముగ్గురు పిల్లలను విషం పెట్టి, ఇది గంతేనే. పండించిన పంటను కాలబెట్టుకోవడం అంటే సొంత బిడ్డను చంపుకోవడం లెక్కనేనా ఇది? నిరసన ఎట్లా చేయాలో కూడా మీకు చెప్పేటోడు లేడా? చెప్పేటోడు ఏమన్నా మీకు రాంగ్ గైడెన్స్ ఇస్తాడా?